విశాలపురం అనే ఊళ్ళో కీర్తి చలాకీగా ఆడుకుంటూ అందరితో నవ్వుతూ కలిసిపోతూ ఉండేది. కీర్తిని అందరూ చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. అయితే ఒకరోజు కీర్తి వాళ్ళ అమ్మ అనారోగ్యంగా ఉండటం వల్ల చనిపోయింది. కీర్తి తల్లి లేని పిల్ల అయిపోయింది. ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటుందని చెప్పి వాళ్ళ నాన్న సుబ్రహ్మణ్యం సుజాత అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. అయితే కీర్తి వాళ్ళ నాన్న పొద్దున పనిలోకెళ్తే మళ్ళీ రాత్రికే ఇంటికొచ్చేవాడు. కీర్తి మిగిలిన సమయమంతా తన సవతి తల్లైన సుజాతతోనే గడుపుతుండేది. కీర్తి ఇంటర్ చదువుతుంది. తన పరీక్షా ఫలితాలొచ్చాయని చెప్పి సంతోషంగా వాళ్ళ నాన్న దగ్గరికెళ్ళి, నాన్న, నేను ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. చూడండి నాన్న, నా రిజల్ట్స్ ఎలా వచ్చాయో.
అబ్బా, చాలా బాగా చదివావమ్మా. నిజంగా నువ్వింతలా చదివి సాధిస్తావని నేను అనుకోలేదు. అయితే తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు?
మా ఫ్రెండ్స్ అంతా తర్వాత చదువుల కోసం పట్నం వెళ్ళి చదువుకుంటున్నారు నాన్న. నేను కూడా చదువుదామనుకుంటున్నాను. మీరు ఏమంటారు? నాకైతే చదువుకోవాలనే ఉంది.
అయితే నీకు చదువుకోవాలనుంది కదా, నువ్వెంతవరకు కావాలంటే అంతవరకు చదువుకో. నిన్ను చదివించే బాధ్యత నాది.
ఏంటి చదివిస్తారా? మీరు కొంచెమైనా ఆలోచించే మాట్లాడుతున్నారా? ఇప్పుడు మీరు తెచ్చిన డబ్బు తన చదువుకు, మనం తినడానికే సరిపోతుంది. రూపాయి కూడా మనం తన పెళ్లి కోసం దాయలేదు. ఇప్పుడు తన చదువు ఆపేసి ఆ డబ్బు తన పెళ్లి కోసం దాస్తే ఉపయోగపడతాయి. ఇప్పుడు కూడా మనం ఆ డబ్బు చదువు కోసం ఉపయోగిస్తే రేపొద్దున తన పెళ్లి ఎలా అండి? అప్పు చేస్తే తీర్చగలమా? అయినా తను అలా చదువుకుంటూ వెళ్ళిందనుకోండి, వచ్చేవాణ్ణి ఎక్కువ చదువుకునేవాణ్ణి తేవాలి. అలాంటప్పుడు కట్నం కూడా ఎక్కువగానే అడుగుతాడు. మనమంత కట్నం ఇచ్చి పెళ్లి చేయగలమా? ఇప్పుడు తన చదువు ఆపేసి ఇంటి పని వంట పని నేర్చుకుందంటే తర్వాత పెళ్లి చేయడానికి ఉపయోగపడుతుంది. అయినా దాని బదులు కుట్లు అల్లికలు నేర్పించండి. అది కూడా ఒక రకమైన విద్యే కదా. కుట్లు అల్లికలు వచ్చాయంటే ఈ పిల్లకి వచ్చని చెప్పడానికి కూడా బావుంటుంది. అంతేగాని నా కూతురు చాలా ఎక్కువ చదివింది, మీకన్నా మా అమ్మాయి ఎక్కువ చదువుకుంది అంటే చెప్పడానికి అస్సలు బాగోదు.
అలా కాదు సుజాత, ఇప్పుడు తను చిన్నపిల్ల కదా. ఇప్పటి నుండే పెళ్లి విషయాలెందుకు? ఇప్పుడే పనులన్నీ ఎందుకు? ఏదో చదవాలనుకుంటుంది, చదివిస్తే పోతుందిగా.
తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా పిల్లలెంత పెద్దగా అయినా ఇంకా చిన్నపిల్లల్లాగే కనిపిస్తారు. అలా అని మనం వయసు తగ్గించి చూడలేం కదండి. పిల్లలకెప్పుడూ కూడా స్నేహితులేం చేస్తే అదే చెయ్యాలనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఏది మంచిదో ఏది చెడ్డదో పెద్దవాళ్లుగా మనం నిర్ణయం తీసుకుంటేనే బావుంటుంది. అయినా మనకి ఇంకొక అమ్మాయి ఉంది కదా, ఇప్పుడు తన చదువు కూడా చూడాలి కదా.
సుజాత అలా తెలివిగా మాట్లాడడంతో సుబ్రహ్మణ్యం పై చదువులు చదివించకుండా ఇంటి పనులు నేర్పించమని చెప్తాడు. దొరికిందే అదను అని సుజాత మొత్తం ఇంటి పనులన్నీ కీర్తితో చేయించటం మొదలెట్టింది.
ఏంటి, ఇప్పటి వరకు చదివింది చాలదా? ఇంకా పై చదువులు చదువుతావా? నీకు పని లేదా? వెళ్ళు, బయట అంట్లున్నాయి తోము. అదైపోయిన తరువాత నీ చెల్లి బట్టలు నా బట్టలు అన్నీ ఉతుకు. ఉతికిన తరువాత ఆరబెట్టు. తర్వాత వెళ్ళి వంట చెయ్యి.
పిన్ని, నాకు వంట చేయటం రాదు. ఇంకా అన్ని పనులు ఒకేసారా? నేను చెయ్యలేను పిన్ని.
ఏంటి, ఆ మాత్రం పని కూడా చెయ్యలేకపోతే ఎలా? ఆడపిల్లవి, అన్ని పనులు నేర్చుకోవాలి. అన్ని పనులు అయిపోయాక ఇల్లు మొత్తం తడిగుడ్డ పెట్టు.
నేను చెయ్యనంటే చెయ్యను. కావాలంటే నాన్నగారితో నేను మాట్లాడతాను. అన్ని పనులు నన్నొక్కదాన్నే చేయమంటున్నారని చెప్తాను.
ఏంటి, పిచ్చి పిచ్చిగా ఉందా? నీకన్నా ముందు నేను కూడా చెప్తాను. ఇంట్లో పనులు చెప్తుంటే బయటకెళ్ళిపోవడానికి సాకులు చెప్తున్నావని. ఇప్పుడే పని చెయ్యకపోయినా నీకు దెబ్బలు పడతాయి.
కీర్తి నెమ్మదిగా పనులు చేయటం మొదలెడుతుంది. ముందుగా బట్టలన్నీ ఉతికి ఆరబెడుతుంది. తరువాత వంటకి కూరగాయలు తరుగుతుండగా వేలు తెగింది. దానివల్ల రక్తం పోతుండడంతో కీర్తి బాధపడుతూ పసుపు పెట్టి గుడ్డ కడుతుంది. మిగిలిన పనులన్నీ ఎక్కడివక్కడే ఉండిపోతాయి. ఇంతలో సుజాత అక్కడికొచ్చింది.
ఏం కీర్తి, పనులు చేయటం లేదు, ఏం జరిగింది? వంట చూడు ఆపేశావు. అర్జెంటుగా వంట చెయ్యి, ఆకలేస్తుంది.
నా చెయ్యి తెగింది పిన్ని, నేను వంట చేయలేను అని చెప్పగానే సుజాత కోపం తెచ్చుకుని కీర్తిని కొట్టటం ప్రారంభిస్తుంది.
ఇంక నాకు సాకులు చెప్పకు
అని మిగిలిన పనులన్నీ గంటలో చెయ్యమని చెప్తుంది. కీర్తి అలాగే బాధపడుతూ పనులు చేసేటప్పటికీ సాయంత్రం అయిపోతుంది. పాపం ఆ పూట భోజనం కూడా చెయ్యలేకపోయింది. ఇంతలో సుబ్రహ్మణ్యం ఇంటికొస్తాడు. వెంటనే సుజాత,
కీర్తికి కాయగూరలు కొయ్యమని అప్పజెప్తే వెంటనే చెయ్యి కోసేసుకుంది. నాకే జాలేసింది. చూడండి ఎలా మొహం వాడిపోయిందో, చాలా రక్తం పోయింది
అని సుబ్రహ్మణ్యం దగ్గర బాధ నటిస్తుంది.
అయ్యయ్యో, ఏంటమ్మా, చూసుకోవాలి కదా. చిన్న పనికి కూడా చేతులకి దెబ్బలు తగిలించుకుంటే ఎలా? చూసుకోవాలమ్మా, పనులు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దెబ్బలు తగులుతాయి. పైగా వేడివేడి వంట పాత్రలుంటాయి. ఏ చిన్న పొరపాటు జరిగినా నీపై పడిపోయే అవకాశం ఉంది.
కీర్తి భయంతో సుబ్రహ్మణ్యం మాటలు వింటూ ఉంది. కాని ఒక్కదానికి కూడా సమాధానమివ్వదు. సుజాత ఇలా చేసిందన్న విషయం కూడా చెప్పదు. అలా తనలో తనే బాధపడుతుంది. కొద్ది రోజులు అలా గడుస్తుండగా సుబ్రహ్మణ్యం ఒక మంచి సంబంధం చూసి కీర్తికి వివాహ ఏర్పాట్లు చేస్తాడు.
అయినా ఇప్పుడు హఠాత్తుగా తనకి సంబంధం చూసి పెళ్లి చేయాల్సిన అవసరమేమొచ్చిందండి? ఇంకా మొన్నేగా పరీక్షలయ్యాయి. ఇప్పుడేగా పనులు చేయటం నేర్చుకుంటుంది. మీరింత హడావిడిగా సంబంధాలు చూసి చేయటం అవసరమా?
వీళ్ళు చాలా రోజులుగా మన అమ్మాయిని కోడలుగా చేసుకుంటామని అడుగుతున్నారు. కానీ అమ్మాయి చదువుతుందని నేనే వద్దన్నాను. వాళ్ళు ఈసారి ఒప్పుకోవటం లేదు. వీలైతే వాళ్లే చదివించుకుంటాం అంటున్నారు. అందుకే సరే అన్నాను.
వాళ్ళు చదివిస్తామని చెప్పగానే సుజాతకి ఎక్కడో ఉడుకుతనం మొదలైంది.
ఏంటి, వాళ్లే చదివిస్తారా? ఎవరైనా కోడల్ని తెచ్చుకుంటున్నామంటే వంట పనులు, ఇంటి బాధ్యతలు చక్కదిద్దేలా ఉండాలని ఆలోచిస్తారు. కానీ వీళ్ళేమో చదివిస్తామంటున్నారు. అసలు వీళ్ళు మంచివాళ్లే అంటారా? నాకెందుకో ఈ సంబంధం అంత మంచిది కాదనిపిస్తుంది. మా తరపు వాళ్లతో మాట్లాడి ఏదైనా సంబంధం చూస్తానులేండి.
మీ తరపు వాళ్ళ సంబంధాలు మన రెండో అమ్మాయికి చూద్దాంలే. నేను వీళ్ళకి మాటిచ్చాను. కాదంటే నా మాట పోతుంది. ఈసారికి వివాహం చేసేద్దాం. ఎలాగో వాళ్ళ అమ్మాయిని కూడా ఇష్టపడుతున్నారు కదా. వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే తర్వాత జీవితం వాళ్లే చూసుకుంటారు. మనకెటువంటి సంబంధమూ ఉండదు.
వాళ్ళు కట్నాలు గట్రా ఎంత అడుగుతారో ఏంటో, మనం ఇప్పుడు ఇచ్చే పరిస్థితుల్లో లేము కదండి.
అది కూడా అడిగాను. వాళ్ళకి కట్నమేమీ అక్కర్లేదన్నారు. అందుకే ఒప్పుకున్నాను.
సుబ్రహ్మణ్యం సుజాత చెప్పే ప్రతిదానికి సమాధానమిస్తుండడంతో సుజాత ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. ఇటువైపు సుబ్రహ్మణ్యం పెళ్లి మాటలన్నీ మాట్లాడి కీర్తికి కౌసల్య వాళ్ళ అబ్బాయి రాజేష్నిచ్చి వివాహం జరిపిస్తాడు. కీర్తి మనసులో భయంతో బెంగతో ఇంట్లో అడుగు పెడుతుంది. ఒక 2 రోజుల వరకు ఎవరితో ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటుంది. ఒకరోజు కౌసల్య కీర్తి దగ్గరికొచ్చి,
ఎందుకమ్మా ప్రతి విషయానికి అంత భయపడుతున్నావు? ఇది నీ ఇల్లు, ఇక్కడ నువ్వేమనుకుంటే అది చెయ్యొచ్చు. నువ్వు కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు. ఈరోజు మనిద్దరం కలిసి వంట చేద్దాం.
సరే అని చెప్పి కీర్తి వంటగదిలోకొస్తుంది. కాయగూరలు కోయబోతుంటే వేలు తెగింది. వెంటనే కౌసల్య కూరగాయలు కోయనివ్వకుండా ఆపేయమంటుంది.
అయ్యయ్యో, దెబ్బ తగిలినట్టుంది. నువ్వే పని చెయ్యక్కర్లేదు. సరదాగా నాతో మాట్లాడుతూ ఉండు. నేనన్ని పనులు చేసి పెడతాను. ఇంకొక విషయం, నేనే కలిపి తినిపిస్తాను. నీకు వేలు తెగింది కదా, అన్నంలో చేయి పెడితే రసంలో ఉన్న కారంగాని గాయానికి తగిలిందంటే బాగా మండుతుంది. నేనే తినిపిస్తాన్లే.
కౌసల్య అలా చెప్పడంతో కీర్తికి తన అత్తగారిపై విపరీతమైన ప్రేమ కలిగింది. అత్తయ్యగారు, మీరు నన్నింత బాగా చూసుకుంటారని నేను అనుకోలేదు. బహుశా నా కన్నతల్లి బ్రతికుంటే ఇలాగే చూసుకునేదేమో అని కన్నీళ్లు పెట్టుకుంది. అలా కీర్తిని కౌసల్య తన కన్న కూతురిలా చూసుకుంటుంది. ఒకరోజు సుబ్రహ్మణ్యం కూతురిని చూడ్డానికి కౌసల్య వాళ్ళింటికొస్తాడు.
అమ్మా కీర్తి, బావున్నావా? నువ్వు చదువాపేసిన కొద్ది రోజులు చాలా ఇబ్బంది పడినట్టున్నావు. నాకు నీ పిన్ని సంగతి తెలుసమ్మా. నిన్నెలా చూస్తుందో కూడా తెలుసు. అందుకే వీలైనంత తొందరగా వివాహం చేద్దామనుకున్నాను. చదువు పూర్తి కాకముందు నుండే సంబంధాలు వెతకటం ప్రారంభించాను. వీళ్ల గురించి అన్నీ తెలుసుకొని మంచి కుటుంబం అని తెలిసే నిన్ను ఇంటి కోడలిగా చేశాను. అందుకే ఇంటర్ వరకు నేను చదువు జరిగేలా చూశాను. ఎందుకో తెలుసా? నువ్వు నాతో పాటు పొద్దున స్కూల్కి వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం నాతో పాటే ఇంటికొచ్చేదానివి. అప్పుడు నిన్ను మీ పిన్ని ఏమీ అనడానికి ఆస్కారం ఉండేది కాదు.
ఎప్పుడైతే నువ్వు చదువు మానేసి ఇంట్లో ఉండటం మొదలెట్టావో నిన్ను రాచి రంపాన పెడుతుందని నాకు తెలుసు. అందుకే వీలైనంత తొందరగా పెళ్లి చేశాను.
కీర్తి బాధపడుతూ తన కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకొని, నాన్న, మా అత్తగారు నన్ను చాలా బాగా చూసుకుంటారు. అసలు నాకు తల్లి లేదన్న లోటుని మా అత్తగారే తీరుస్తున్నారు. నేను ఈ ఇంట్లో చాలా సుఖంగా సంతోషంగా ఉన్నాను నాన్న. మీరేం బాధపడకండి, నా గురించి అస్సలు ఆలోచించకండి. మీ ఆరోగ్యం జాగ్రత్త. సుబ్రహ్మణ్యం కీర్తి అన్న మాటలు విని చాలా సంతోషిస్తాడు. తర్వాత ఇంటికి చేరుకుంటాడు. కీర్తి ఇక్కడ తన అత్తగారిలో అమ్మను చూసుకుంటూ సంతోషిస్తుంది. రఘురాం తన ఇద్దరు అక్కా చెల్లెళ్లకు పెళ్లి చేసి తను కూడా వివాహం చేసుకుని కౌసల్యతో జీవనం సాగిస్తూ ఉన్నాడు. కొద్ది రోజులకి కౌసల్యకి రాజేష్ అనే అబ్బాయి పుట్టాడు. రఘురాం కుటుంబం పెరుగుతున్నా కూడా తన అక్క చెల్లెళ్ళని ఎప్పుడూ చూసుకుంటూ ఉండేవాడు. వాళ్ళకి ఏ కష్టమొచ్చినా తనే ముందు నిలబడి ఆ కష్టాన్ని దూరం చేసేవాడు. పైగా తన ఇద్దరు అక్క చెల్లెళ్ళని తన ఇంటి పక్కనే పెట్టుకుని వాళ్ల బాగోగులన్నీ చూసుకునేవాడు. కాని ఆ విషయం కౌసల్యకి ఇష్టముండేది కాదు. ఏంటండి, మన అబ్బాయికి పెళ్లి వయసు వచ్చేసింది, ఇంకా కూడా మీ అక్క చెల్లెళ్ళని చూసుకుంటానంటే మన జీవితం ఎలా సాగుతుందండి? కొంచెమైనా అర్థం చేసుకుంటున్నారా? రేపొద్దున వచ్చిన కోడలు దగ్గర ఇంకా నా ఆడపడుచులు కూడా వచ్చి మన ఇంట్లో కూర్చొని తింటున్నారంటే తన దగ్గర మర్యాద ఉంటుందా? అయినా వాళ్ళు కూడా నిన్నగాక మొన్న పెళ్ళైనట్టు మన ఇంటికొచ్చి ఉంటున్నారు. ఇంట్లో ఏం వండుకున్నా పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎన్ని రోజులండి ఈ బాధలు? 24 గంటలు మన కొంపలోనే ఉంటారు. కాని ఒక్కనాడైనా మీ అబ్బాయికి పెళ్లి సంబంధం చూశానని, లేదంటే వాళ్ళ అమ్మాయిలున్నారు కదా వాళ్ళనిచ్చి పెళ్లి చేద్దామని గాని అంటున్నారా? అలా ఏమనరు. ఎంతసేపు ఇంటికి రావటం, తినటం, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పట్టుకెళ్ళిపోవటం, ఇదే వరస.
పెళ్ళైన దగ్గర నుండి చూస్తున్నాను, నీకు మా అక్క చెల్లెళ్ళంటే ఎప్పుడు పడదు. ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటావు. అయినా రాజేష్ ఏదో ఒక పని చేస్తూ ఉంటేనే కదా ఎవరైనా పిల్లనిచ్చేది. రేపొద్దున నేను మా అక్కని గాని చెల్లిని గాని అడుగుతాను. ఒకవేళ అడిగినా వాళ్ళు తమ కూతుర్ని నా కొడుక్కిచ్చి చేస్తారు. కానీ అప్పుడు నేను న్యాయం చేసినట్టు ఉండదు. ఆ పిల్ల జీవితం అన్యాయం చేసినట్టు అవుతుంది. ముందు నీ కొడుక్కి ఏదైనా ఉద్యోగం సంపాదించుకోమని చెప్పు. అప్పుడు నా అక్క చెల్లెళ్ళ కూతుర్లకిచ్చి పెళ్లి చేయకపోతే నన్నడుగు.
ప్రతిదానికి మీ దగ్గర సమాధానం ఉంటుంది కదా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాక రాజేష్ ఒక ఉద్యోగం సంపాదించుకొని ఇంటికి తిరిగొస్తాడు. వచ్చిన వెంటనే నాన్నకి మరియు అమ్మకి విషయం తెలియజేస్తాడు. వాళ్ళ విషయం తెలుసుకుని చాలా సంతోషిస్తారు. చూశారా అండి, నా కొడుకు ఉద్యోగం కూడా సంపాదించాడు. ఇప్పుడు మీ మాటని మీరు నిలబెట్టుకోండి. ఎంతసేపు మమ్మల్ని అనడం కాదు. మీ అక్కగారి అమ్మాయి ఉంది కదా కీర్తి, తనకు మన అబ్బాయినిచ్చి వివాహం జరిపించండి. లేదంటే మీ అక్కగారికి చెప్పి ఏదైనా మంచి సంబంధం వెతికి తెచ్చి మన అబ్బాయికి పెళ్లి చేయమని చెప్పండి.
సరే చెప్పావు కదా, నేను అక్కతో మాట్లాడి అప్పుడు ఆ విషయం నీకు చెప్తాన్లే
అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. అలా తను అక్క దగ్గరికి వెళ్లి మాట్లాడి రాజేష్కి ఉద్యోగం వచ్చిన సంగతి చెప్తాడు. మరియు వాళ్ళ అమ్మాయి కీర్తినిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అప్పుడు వాళ్ళక్క, తమ్ముడు ఏంట్రా నువ్వు ఉద్యోగం వచ్చిందని చెప్పి మరీ పిల్లని అడుగుతున్నావు? ఉద్యోగం లేకపోతే నేనేమైనా ఇవ్వనన్నానా ఏంటి? తప్పకుండా నీ కొడుక్కిచ్చి వివాహం చేస్తాను. కానీ నీకు కట్న కానుకలు ఇవ్వడానికి నా దగ్గరిప్పుడు డబ్బుల్లేవు. పైగా వ్యాపారం మొత్తం నష్టపోయింది. బ్యాంకు వాళ్ళొచ్చి ఇల్లు జప్తు చేస్తానంటున్నారు. అలాంటప్పుడు ఇప్పుడు ఈ పెళ్లి మాటలు మాట్లాడడానికి నేను సమాధానం చెప్పడానికి ఆలోచిస్తున్నాను. అంతేగాని ఇంకేం లేదురా.
అదేంటక్కా, ఇంత జరుగుతున్నా నాకొక్క మాట కూడా చెప్పలేదు? నువ్వింత ఇబ్బందుల్లో ఉన్నావని తెలిస్తే నేను కామ్గా ఊరుకుంటానా చెప్పు? ఎందుకక్కా ఇలా చేశావు? నేనేదో ఒకటి చేసి నీ వ్యాపారం కాపాడేవాణ్ణి కదా. నన్ను అప్పుడే అంత పరాయివాణ్ణి చేసేసావా అక్కా? ఎందుకిలా చేస్తున్నావు?
అయ్యో అలా ఏం కాదురా తమ్ముడు. నాకు హామీగా ఎవరైనా సంతకం పెడితే నా వ్యాపారం స్వాధీనం చేసుకోరు. దానికోసమే బావగారు వెతుకుతున్నారు.
అయ్యో వాళ్ళు వీళ్ళు ఎందుకక్కా, నేనున్నాను కదా సంతకం పెట్టడానికి. నా పేరు మీద ఇల్లుంది, అందుకే నా సంతకం చెల్లుతుంది. ఏది కాగితాలెక్కడున్నాయి?
అని కాగితాల మీద సంతకం పెడతాడు. వెంటనే సుభద్ర ఆ కాగితాలు తీసుకెళ్లి బ్యాంకులో ఇచ్చి తన వ్యాపారాన్ని కాపాడుకుంది. వెంటనే ముహూర్తాలు పెట్టేసి రాజేష్కి కీర్తికి వివాహం చేస్తారు. ఒకవైపు వివాహ కార్యక్రమాలన్నీ జరిగిపోయి కీర్తి కౌసల్య ఇంట్లో అడుగుపెట్టింది. అది జరిగిన కొద్ది రోజులకే రఘురాం వాళ్ల అక్క వ్యాపారం ఇంకా నష్టపోయిందని ఆ బ్యాంకు వాళ్లు రఘురాంని ఆ లోన్ కట్టమని చెప్తారు. అంత లోన్ ఒక్కడినే కట్టలేనని సమాధానమివ్వడంతో ఇంటి కాగితాల మీద లోన్ పెట్టాడు కాబట్టి ఇల్లు జప్తు చేస్తున్నామని చెప్పి అందరినీ ఇంట్లో నుండి బయటికి పంపించేశారు బ్యాంకు వాళ్ళు. వెంటనే రాజేష్ ఒక చిన్న ఇల్లు చూసి అద్దెకి తీసుకుని అక్కడుండటం ప్రారంభిస్తాడు. అది ఎండాకాలం అవడంతో అందరూ ఆ చిన్న ఇంట్లో వంట చేసుకుంటూ ఉండేవారు. బయట ఫ్యాన్ పెట్టుకుని పడుకునేవాళ్లు. వాళ్లకి బయట పడుకోవటం బాగా అలవాటైపోయింది. అయితే ఒకరోజు కౌసల్య తన కోడలితో,
మీ అమ్మగారి వల్లే మనకిలాంటి పరిస్థితి వచ్చింది. లేకపోతే ఇంత చిన్న ఇంట్లో ఉండాల్సిన అవసరం మనకేంటి చెప్పు కీర్తి. అయినా వ్యాపారం మీ నాన్నగారికి తెలియనప్పుడు ఎందుకు చేశారు? చేసి ఎందుకు నష్టపోయారు? ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకమ్మా. కానీ ఈరోజు వాళ్ల వల్లే మనం రోడ్డెక్కాల్సొచ్చింది. అదే నా బాధ.
అత్తయ్య, వ్యాపారం పెట్టినప్పుడు బాగానే ఉండేది. కానీ నాన్నగారు వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి పెట్టుబడికి ఎక్కువ డబ్బులు పెట్టి వ్యాపారంలో వాటా ఇచ్చారు. వాడికేమో సరిగ్గా చేయటం రాక వ్యాపారాన్ని నష్టపోయేలా చేశాడు.
సర్లే, ఎవరిదో ఒకరి వల్ల జరిగింది కానీ అందరికన్నా ఎక్కువ నష్టపోయింది మాత్రం మనమేగా అని మాట్లాడుకుంటూ కౌసల్య లోపలికెళ్ళిపోయింది. అలా రోజూ లోపల వంట చేసుకుని బయట పడుకునేవారు. ఇలా చేయటం వల్ల వాళ్లకు బయట పడుకోవటం బాగా అలవాటయింది. అలా కొద్ది రోజుల తరువాత వర్షాకాలం మొదలైంది. ఎంతలా వర్షాలు పడతాయంటే ఒక్క నిమిషం కూడా తెరుపు లేకుండా కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంటుంది. అయినా వీళ్లకి బయట పడుకోవటం అలవాటవటం వల్ల ఇంట్లో వాళ్లంతా బయటకొచ్చి గొడుగులు వేసుకుని మరీ నిద్రపోయేవారు. పక్కింట్లో ఉండే భార్గవి అనే ఆవిడ అక్కడికొచ్చి, ఎందుకండి ఇంత వర్షంలో కూడా గొడుగేసుకుని మరీ బయట పడుకుంటున్నారు? అదేదో లోపలే పడుకోవచ్చుగా, మీ ఇల్లు నిద్రపోవడానికి సరిపోతుందిగా. ఆ భార్గవి గారు, సరిపోతుంది. కానీ మేమిప్పటికీ 3 నెలల బట్టి బయటే పడుకుంటున్నాం కదా. లోపల పడుకుంటే ఊపిరాడనట్టు అనిపిస్తుంది. అందుకే అందరం కలిసి బయటొచ్చి నిద్రపోతున్నాం. వర్షం పడుతుంటే ఇంకా చాలా చల్లగా అనిపిస్తుంది. నిద్ర బాగా పడుతుందండి. అలా కాదండి, మీరు సగం తడుస్తూ ఉంటే నిద్రలా పడుతుంది చెప్పండి. తడిస్తే కాళ్లకే కదా అండి తడుస్తున్నాయి. మనం నీటిలో కాలు పెట్టి నిద్రపోతే చల్లగా మంచి నిద్ర పడుతుందంటారు కదా. అలాగే మా అందరికీ మిగిలిన రోజుల కన్నా వర్షాకాలంలో మంచిగా నిద్ర పడుతుంది. సర్లే, మీ ఇష్టం అని భార్గవి వాళ్ళింటికి వెళ్ళిపోయింది. అయితే వర్షంలో నిద్రపోతున్నారన్న విషయం ఆ నోటా ఈ నోటా కీర్తి వాళ్ళ అమ్మగారికి చేరింది. కీర్తి వాళ్ళ అమ్మ చాలా బాధపడుతూ రఘురాం ఇంటికొస్తుంది. తమ్ముడు, నా వల్ల నువ్వెంత నష్టపోయావురా? ఇంతలా నష్టపోయావని నేను అనుకోలేదు. మరి వర్షంలో కాకుండా బయట పడుకునేంత కర్మ నీకేమొచ్చిందిరా? అంతా నా భర్త చేసిన పని వల్లే. సుభద్ర వచ్చి అలా మాట్లాడుతున్నా కూడా కౌసల్య పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోయింది. వదినకి నా మీద చాలా కోపమున్నట్టుంది. మా వల్లే మీరీరోజు ఇంత చిన్న ఇంట్లో ఉండాల్సొచ్చింది.
పోనీలే అక్క, అవన్నీ వదిలేయ్. ఇంతకీ వ్యాపారం ఎలా సాగుతుందో చెప్పు.
ఇన్ని రోజుల కన్నా ఇప్పుడు వ్యాపారం బాగానే జరుగుతుందిరా. కొద్ది కొద్దిగా అప్పులు కూడా కట్టేస్తున్నారు మీ బావగారు. ఇంకా కొద్ది రోజుల్లో మళ్ళీ మీ ఇల్లు మీకొచ్చేటట్టు కూడా చేస్తారు. సరే అయితే ఇంక నేను వెళ్తాను. అవునుగాని వర్షాకాలం అయ్యేదాకా మా ఇంట్లో వచ్చి ఉండొచ్చు కదా తమ్ముడు.
వద్దులే అక్క, ఇప్పుడు అవన్నీ ఎందుకు? మేమిక్కడ బాగానే ఉంటున్నాం. మా ఇల్లు నిద్రపోవడానికి సరిపోతుంది. కానీ మాకే బయట పడుకోవటం అలవాటు. అందుకే అందరం కలిసి బయట పడుకుంటున్నాం.
అని చెప్పడంతో సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంతలో కౌసల్య రఘురాం దగ్గరికి వచ్చి వెటకారంగా, ఏంటి మీ అక్క మనం ఎలా ఉన్నామో అని చూడ్డానికొచ్చిందా, లేక ఇంకేమైనా కాగితాల మీద సంతకాలు పెట్టించుకోవడానికొచ్చిందా? ఇలా కూడా మనం బ్రతకడం తనకిష్టం లేదేమో. తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆస్తి మొత్తం లాగేసింది. మీ అక్కకున్న తెలివితేటలు ఇంకా ఎవ్వరికీ ఉండవేమో.
అబ్బా, అలా కాదులే కౌసల్య. తను మన ఇల్లు తొందరలో తిరిగొస్తుందని చెప్పడానికొచ్చింది. వాళ్ళు కొద్ది కొద్దిగా అప్పు కడుతున్నారంట. ఇంకొద్ది రోజుల్లో మన ఆస్తి మన చేతుల్లోకొచ్చేస్తుంది. మనల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్దామని పిలిచింది కూడా. మనం వర్షంలో పడుకుంటున్నామని, ఇబ్బంది పడుతున్నామన్న విషయం తెలిసిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మనందర్నీ కలవడానికొచ్చింది.
అలా కొద్ది రోజులు గడిచిపోయాక రఘురాం వాళ్ళ ఇల్లు తిరిగొస్తుంది. మళ్ళీ అందరూ ఇంటికి వెళ్ళి యథావిధిగా జీవనం సాగిస్తారు.